Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఈయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గడానికి రైతులు పాటించవలసిన పద్ధతుల గురించి adilabad భూసార పరీక్షా కేంద్ర వ్యవసాయాధికారిని ఇ.సంధ్యారాణి ప్రసంగం, ఇంకా రైతు అంతరంగంలా మేకల పెంపకంలో అనుభవాలు గురించి బజార్హత్నూర్ మండలం జాతర్ల గ్రామానికి చెందిన ఆత్రం ప్రభుతో ముచ్చటలింటారు. కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో ఆకాశం చాలా వరకు ఎండగా ఉండి కొంతవరకు మేఘావృతమై ఉంది. గాలిలో తేమ డెబ్బై మూడు శాతంగా నమోదైంది. గాలి గంటకు రెండు కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రతలు ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్. రైతన్న పంటేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే సమస్యలకు, ఇబ్బందులకు, ఇంకా ఎగుసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో అనుభవజ్ఞులైన నిపుణులు, శాస్త్రవేత్తలచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో వాతావరణంలో వచ్చే వివిధ మార్పుల వల్ల కొత్త కొత్తగా వస్తున్న పురుగులు, వాటి కోసం వాడుతున్న పురుగు మందులు, ఎరువుల వినియోగం వల్ల పంటలకు ఎంతో నష్టం కలిగి రైతులు దిగుబడుల కంటే ఎక్కువ పెట్టుబడులే పెట్టాల్సొస్తుంది. అయితే ఈ పెట్టుబడులు తగ్గాలంటే రైతులు పంట కోసం భూమిని దున్నినప్పటి సంది ఎరువుల ఎంపిక దశ, సాగు దశ, కోత దశ, కలుపు నివారణ దశ మొదలగు దశలల్లా ఎసుంటి మెలకువలు పాటిస్తే అధిక పెట్టుబడుల నుండి విముక్తి పొందొచ్చు అన్న విషయాలన్నిటి గురించి adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణి ప్రసంగం ఇప్పుడిందాం.
అయితే ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మారుతున్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి మనకు అంటే ఈ అకాల వర్షాలు కావచ్చు, లేదంటే విపరీతంగా పెరుగుతున్నటువంటి ఈ పురుగులు, కొత్త కొత్త తెగుళ్ళ ఉధృతి, మరి వాటికి మనం కంట్రోల్ చేసుకోవడానికి కొత్త కొత్త పురుగు మందులు, తెగుళ్ళ మందులు వీటన్నింటి యొక్క వాడటం వలన రైతులకు ఏమవుతుందంటే వ్యవసాయంలో ఈ దిగుబడుల కంటే ఈ పెట్టుబడులే అధికమవడము అనేటువంటిది చాలా వరకు కనిపిస్తుంది. అదేవిధంగా విచక్షణారహితంగా వాడుతున్నటువంటి ఎరువులు కానివ్వండి, అదేవిధంగా ఈ వివిధ రకాల రసాయన మందులు, దీనివలన మనకి ఈ భూసారం కూడా చాలా వరకు తగ్గిపోతున్నట్టుగా మనకి భూసార పరీక్షల ద్వారా కూడా తెలుస్తూ ఉంది. అయితే మరి కొన్ని మనము పద్ధతులు పాటించి కొన్ని మెలకువలు పాటించినట్లయితే ఈ ఏదైతే వ్యవసాయంలో పెట్టుబడులు ఉన్నాయో వాటిని కొంతవరకు తగ్గించుకొని అట్లనే ఎక్కువ లాభాలను పొందడానికి మనకి అవకాశం ఉంటుంది. అయితే మనం ఈ వాతావరణ పరిస్థితులు తీసుకున్నట్టయితే అది మన చేతుల్లో లేని విషయం కాబట్టి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల అకాల వర్షాలు కానివ్వండి, ఇట్లాంటి పరిస్థితులను మనము నివారించలేము. కాబట్టి కనీసం మనం కొన్ని ప్రాథమిక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, ఖర్చును నియంత్రించుకోవడం ద్వారా వ్యవసాయాన్ని సాధ్యమైనంత లాభసాటిగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి ఎట్లాంటి మెలకువ పద్ధతులు పాటించడం ద్వారా మనము ఈ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవచ్చు అంటే అందులో కొన్ని మనము అంటే రైతు స్థాయిలో అనుసరించాల్సినటువంటివి తీసుకుంటే ముఖ్యంగా రైతు క్షేత్రంలో స్వయంగా విత్తనోత్పత్తి చేసుకోవడము, అట్లనే పంట రకాలను ఎంపిక చేసుకోవడము, అలాగే మనము ఈ విత్తన శుద్ధి అనుకోవచ్చు, తర్వాత కలుపు యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, అట్లా మళ్ళీ కొన్ని ఇంకా మేలైన పంట యాజమాన్య పద్ధతులు పాటించడం. సో ఇట్లాంటి పద్ధతులు కొన్ని మనం పాటించినట్లయితే రైతు స్థాయిలో మనకు వీలైనంత కొంతవరకు పెట్టుబడులను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఫస్ట్ మనము మొదటగా రైతు క్షేత్రంలో స్వయంగా విత్తనోత్పత్తి తీసుకున్నట్టయితే ముఖ్యంగా మనకి ఈ వ్యవసాయ పంటల్లో స్వపరాగ సంపర్కం జరుపుకునేటువంటి పంటలైనటువంటి వరి కానివ్వండి, అదేవిధంగా కొన్ని రకాల అపరాలు, వేరుశనగ, కూరగాయలు పంటలు, ముఖ్యంగా టమాటా రకాలు, అంటే ఈ పంటలలో రైతులు కొన్ని మెలకువలు పాటిస్తూ తమకు కావలసినటువంటి విత్తనాన్ని తామే తయారు చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమవుతుందంటే మనకి చాలా వరకు అంటే వరిలో తీసుకున్నట్టయితే ఒక ఎకరానికి పద్దెనిమిది వందల నుండి రెండు వేల రూపాయల వరకు, అట్లనే అపరాలలో ఐదు వందల నుంచి ఆరు వందలకు, సోయాబీన్లో అయితే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు, వేరుశనగలో ఎనిమిది వేల నుంచి పదివేల వరకు కూడా మనం ఒక ఎకరాకి సరాసరి అంటే ఖర్చును తగ్గించుకోవచ్చు. సో ఇదొక పద్ధతి, అంటే రైతు స్వయంగా కూడా వాళ్ళ విత్తనాన్ని తయారు చేసుకోవడం. అట్లాగే మళ్ళీ మనం పంట రకాల ఎంపిక తీసుకున్నట్టయితే రైతులు తమ యొక్క నేల స్వభావాన్ని బట్టి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా వాళ్లకు అంటే ఉన్నటువంటి నీటి వసతిని దాని ప్రకారంగా వాళ్ళు అంటే తమ భూములలో ఎలాంటి పంటలు వేస్తే అధిక దిగుబడి ఇస్తాయో సో అట్లాంటి పంటల్ని అట్లాంటి రకాలను ఎంచుకోవడం ద్వారా కూడా మనం చాలా వరకు ఈ వ్యవసాయంలో ఖర్చును తగ్గిస్తూ అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అట్లనే మళ్ళీ మనం ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా విత్తనాన్ని ఎప్పుడైతే మనము ఎన్నుకుంటున్నారో అప్పుడు ఖచ్చితంగా రైతులు గుర్తింపు పొందినటువంటి సంస్థల నుండే నాణ్యమైన విత్తనాలు సేకరించాలి. అదేవిధంగా అంటే ఇప్పుడు ఎవరైతే మనం అంటే రైతులు ఎప్పుడైతే విత్తనాలు ఇవి కొంటారో గుర్తింపు పొందినటువంటి షాపుల నుండి తీసుకున్నప్పుడు మళ్ళీ దానికి సంబంధించినటువంటి రసీదు కానివ్వండి, అదేవిధంగా సమాచార లేబుల్ ఉన్నటువంటి వాటిని కొనుగోలు చేసి వాటిని మళ్ళీ పంట కాలం చివరి వరకు కూడా భద్రపరచుకోవాలి.
దీనివల్ల ఏమవుతుందంటే మనం నాణ్యమైన విత్తనాన్ని వాడడం అనేటువంటి జరుగుతుంది. సో ఎప్పుడైతే మనం నాణ్యమైన విత్తనం వాడుతున్నామో దాదాపు అన్ని పంటల్లో కూడా మనము ఈ నాణ్యమైన విత్తనం వాడడం ద్వారా సుమారు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు కూడా అధిక దిగుబడి పొందవచ్చు. సో ఇది ఒక పద్ధతి. అట్లానే విత్తన శుద్ధి. విత్తన శుద్ధి తీసుకున్నట్టయితే మనం దాదాపు అన్ని పంటల్లో కూడా ఈ పంట విత్తుకునే ముందు అంటే కొన్ని రకాల రసాయనాలు, ఉదాహరణకు మ్యాంకోజెబ్ కానివ్వండి, తైరాము ఇట్లాంటివి, అదేవిధంగా జీవన ఎరువులు తీసుకున్నట్టయితే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, రైజోబియం ఇట్లాంటి వాటితో మనము ఈ విత్తన శుద్ధి చేసుకోవడం ద్వారా పంటకు ముఖ్యంగా ప్రాథమిక దశలు అంటే సుమారు ఒక నెల నుంచి నలభై ఐదు రోజుల పంట ఉన్నంత వరకు కూడా అన్ని రకాల ఏదైతే పురుగులు తెగుళ్ళ నుంచి కూడా మనము పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే దీనివల్ల మనము ఈ పురుగు మందుల్ని వాడడము, తెగుళ్ళ యొక్క నివారణకి వాడే మందుల్ని కూడా మనం తగ్గిస్తాం కాబట్టి ఆటోమేటిక్గా మనము పెట్టేటువంటి ఖర్చు అనేటువంటిది తగ్గుతుంది. తర్వాత అట్లనే మనము ఇంకొకటి తీసుకున్నట్టయితే కలుపు యాజమాన్యం అనుకోవచ్చు. కలుపు అనేటువంటిది చాలా తీవ్రతరంగా ఉన్నటువంటి సమస్య అన్ని ప్రాంతాల్లో కూడా. ఎందుకంటే వ్యవసాయంలో మనకు ఎక్కువ పెట్టుబడి కేవలం కలుపు తీయడానికి మాత్రమే దాదాపు యాభై శాతం వరకు పెట్టుబడి ఈ కేవలం కలుపు నివారించడానికే మనము వెచ్చించడం జరుగుతుంది కాబట్టి అట్లానే మళ్ళీ మనం ఇది తప్పించుకోలేదు, తప్పనిసరిగా కూడా మనం ఇది కలుపు యాజమాన్యం అనేటువంటిది చేపట్టవలసినటువంటి ప్రక్రియనే. సో దీనికోసం రైతులు ఏం చేయాలంటే ఆయా పంటలలో నిర్దేశించినటువంటి ఈ గడ్డి మందులు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ప్రీ ఎమర్జెన్సీ వాడే ఉంటే ప్రీ ఎమర్జెన్సీ అంటే విత్తనం మొలకెత్తక ముందే, అట్లానే పోస్ట్ ఎమర్జెన్సీ అంటే విత్తనం వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత వాడాల్సినటువంటి ఈ పోస్ట్ ఎమర్జెన్సీ గడ్డి మందులను వాడడం ద్వారా ఈ మనకు కలుపు తీయడానికి అయ్యేటటువంటి ఖర్చు ఏదైతుందో అది మనము దాదాపు చాలా వరకు కూడా తగ్గించుకోవచ్చు. కానీ ఈ గడ్డి మందులు కూడా మనము సరైన జాగ్రత్తలు వాడుతూ అంటే నేలలో సరైన తేమ ఉన్నప్పుడు వాడాలి. అట్లనే ఖచ్చితంగా గడ్డి మందును మనం ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మాత్రమే పిచికారీ చేసుకోవాలి. సో ఇట్లా పాటించడం ద్వారా మనం చాలా వరకు ఈ కలుపుని నివారించుకోవచ్చు. తర్వాత తీసుకున్నట్టయితే ఎరువుల యాజమాన్యం. అయితే ఈ ఎరువుల యాజమాన్యంలో మనం దాదాపు అన్ని రకాల పంటల్లో కూడా ఏదైతే ఎరువుల మోతాదు నిర్దేశించబడిందో దాన్ని మాత్రమే అంటే అంతే దాంట్లో వాడాలి. ఎంత మనము ఇప్పుడు ఉదాహరణకు తీసుకున్నట్టయితే మనం భూసార పరీక్ష చేసినప్పుడు ఒక పంటకు ఎంత వాళ్ళు రికమెండేషన్ ఇస్తారు అంటే ఆల్రెడీ భూమిలో ఉన్నటువంటి నత్రజని కానివ్వండి, ఫాస్ఫరస్, పొటాషియం అవి ఎంతున్నాయి ఆ భూమిలో, మరి ఇప్పుడు వేయబోయే పంటకు ఇంకెంత వేయాలి, సో దాని అనుగుణంగా కానీ మనం ఈ ఎరువుల్ని వాడినట్టయితే చాలా వరకు మనం ఎరువులపై అయ్యేటటువంటి ఖర్చును తగ్గించవచ్చు. అంటే విచ్చలవిడిగా ఎక్కువ ఎక్కువ మనము ఈ నత్రజని సంబంధిత యూరియా ఎరువులు కానివ్వండి, ఇంకా ఈ డిఏపి ఇట్లాంటివి ఎక్కువ కాకుండా మనం భూసార పరీక్ష చేసుకొని దాంట్లో మనకి అంటే భూసార పరీక్షలో నిర్దేశించబడినటువంటి ఎరువుల్ని వాడినట్లయితే మనకి ఎరువుల పైన అయ్యేటటువంటి ఖర్చు చాలా వరకు తగ్గుతుంది. అట్లనే ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కాంప్లెక్స్ ఎరువులను ఎప్పుడు కూడా మనం పైపాటుగా వేయొద్దు. సో ఇట్లాంటి పద్ధతులు పాటించినట్లయితే మనము చాలా వరకు ఈ ఎరువుల పైన అయ్యేటటువంటి ఖర్చును తగ్గించుకోవచ్చు.
తర్వాత ఇంకోటి చివరిగా మనము చెప్పుకోవచ్చు ఏంటంటే మేలైన పంట యాజమాన్య పద్ధతులు పాటించడం. దీంట్లో ఏమైతుందంటే కొన్ని మనము అంటే మినిమం చిన్న టిప్స్ పాటించడం ద్వారా చాలా వరకు మనము ఖర్చు తగ్గించుకోవచ్చు. ఉదాహరణకు తీసుకున్నట్టయితే వరిలో మనము ఎక్కువ పిలకలు రావడానికి ఏం చేయాలంటే దుబ్బు కట్టే దశలో మధ్య మధ్యలో పొలాల్లో నీటిని తీసివేసి తర్వాత నేలను ఆరబెట్టడం, అట్లనే ఎరువులను పైపాటుగా మూడు నుంచి నాలుగు దఫాలుగా వాడడం ద్వారా పోషకాలు అన్ని దశల్లో కూడా సమానంగా అందించడం, ఇట్లాంటి కొన్ని పద్ధతులు పాటించినట్టయితే మనము ఈ వరిలో అంటే మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఇప్పుడు ఉదాహరణకు పత్తి, మన జిల్లాలో ఎక్కువ శాతం వేసేది పత్తి కాబట్టి పత్తిలో తీసుకున్నట్టయితే పత్తిలో రసం పీల్చు పురుగుల నివారణకు మనం ఖచ్చితంగా విత్తన శుద్ధి ఇమిడాక్లోపిడ్తో చేసుకోవాలి, అదొకటి. అట్లనే మళ్ళీ మనం పత్తిలో అంతర పంటగా పెసర, మినుము, అలసంద ఇట్లాంటి వాటిని పెంచడం వల్ల ఏమవుతుందంటే మిత్ర పురుగులు అనేటువంటివి వృద్ధి చెంది ఈ రసం పీల్చు పురుగుల యొక్క నివారణకి ఉపయోగపడతాయి. అట్లనే మళ్ళీ మనం ఈ రసం పీల్చే పురుగులని ఈ యొక్క పంట తొలి దశలో కాండానికి మందు పూసేటటువంటి పద్ధతిని పాటించాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు పర్యావరణానికి నష్టపరచకుండా అదేవిధంగా చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ రసం పీల్చు పురుగుల్ని నివారించేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే పత్తి పంట చుట్టూ మనం మొక్కజొన్న లేదంటే జొన్న పంటను ఒక రక్షణ పంటగా రెండు మూడు వరుసల్లో వేసుకున్నట్టయితే దాని ద్వారా కూడా మనకు కొన్ని పురుగులను నివారించవచ్చు. అట్లనే మనకు తెల్లదోమ నివారణకు మార్కెట్లో లభించేటటువంటి జిగురు పూసినటువంటి అట్టలను ఎకరానికి పది చొప్పున అమర్చుకున్నట్టయితే ఈ తెల్లదోమలు ఏవైతున్నాయో అవి ఈ జిగురు పూసినటువంటి ఎల్లో రంగు ట్రాప్స్కి అట్రాక్ట్ అయిపోతాయి కాబట్టి మనం అంటే ఖర్చు లేకుండా ఈ తెల్లదోమను నియంత్రించుకోవచ్చు. సో ఇట్లా కొన్ని మనం పద్ధతులు పాటించడం ద్వారా వ్యవసాయంలో ఈ పెట్టుబడులు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పటివరకు మీరు వ్యవసాయంలో పెట్టుబడులు తగ్గడానికి రైతులు పాటించవలసిన పద్ధతుల గురించి adilabad భూసార పరీక్షా కేంద్రం వ్యవసాయ అధికారిని ఇ.సంధ్యారాణి ప్రసంగం విన్నారు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ।
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం రైతు అంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలల్లచ్చే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. అయితే గియ్యలా రైతు అంతరంగంలా మేకల పెంపకంలో అనుభవాలు గురించి బజార్హత్నూర్ మండలం జాతల్ర గ్రామానికి చెందిన ఆత్రం ప్రభుతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్కారం ఆత్రం ప్రభు.
నమస్తే.
చెప్పుండ్రి, అసలు ఈ మేకలు పెంచాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఇదే లాభం మంచిగా ఉంటుందని కూడా చేసుకుంటున్నాం.
ముందు ఏం చేసేవారు మీరు?
చేను ఉన్నది,
ఆ, చేను చేసేవారు. ఎన్ని ఎకరాలు చేను?
ఐదు ఉంటుంది,
ఐదు. ఈ మేకలు పెంచబట్టి ఎన్ని ఏళ్ళ?
రెండేళ్ళు,
రెండు. ఎన్ని మేకలు ఉన్నాయి మీ దగ్గర? మొదట ఎన్నిటితోని మొదలు పెట్టిండ్రు?
రెండు మూడు ఉండే, నాలుగు ఐదు అన్నీ అయినాయి.
ఆ, ఇరవై అని.
అమ్మినాం. ఇంకా
ఆ, ఎట్లా స్టార్ట్ చేసిండ్రు ఫస్ట్?
ఫస్ట్ మూడు రెండు మూడే ఉండే అయినాయి అయినాయి అవి మూడు నాలుగు ఐదుతో మంచిగా అయినాయి. లాభం ఉన్నది మంచిగా, అందుకే అవి మంచిగా చేయాలన్నట్టున్నది.
ఏం పని ఉంటుంది మరి ఈ మేకలకు పొద్దున నుంచి అయితే రాత్రి వరకు?
రాత్రి వరకు ఇక ఏముండదు, అవి ఇటు ఎప్పుడు పిల్లలు పిల్లలు లాభ పడుతుంది, ఈయన పిల్లలు అంతే ఏముండదు.
ఉమ్. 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 వాటికి రోగాలు గింత వస్తుంటాయి కదా, ఏ ఏ రోగాలు వస్తుంటాయి, దానికి ఏం చేస్తుంటారు మీరు?
రోగాలు వస్తే మెడికల్లో దొరుకుతుంది మందు, అది తాపుతాం.
ఆ. ఏమేమి రోగాలు వస్తాయి ఎక్కువ మేకలకు?
సర్ది వస్తుంది, సర్ది అన్ని రోగాలు వస్తాయి, అవి మందు తీసుకొచ్చి తాపితే పోతుంది, తక్కువ అవుతాయి.
ఆ. ఉమ్. ఇప్పుడు ఈ మేకలు ఏమేమి తింటాయి? అంటే ఏ ఆకులు తింటాయి, అన్నీ తింటాయా?
అన్ని ఆకులు తింటాయి.
ఆ. మళ్ళీ ఇంటికాడ ఏమన్నా పెడతారా వీటికి?
ఏం పెట్టాం ఇంటికాడ, మన పెడితే పెడతాం సుఖ అట్లా మొక్కలు బిక్కలు తింటాయి.
ఆ. ఆ. తింటాయి. ఇప్పుడు ఉన్న మీ ఇరవై మేకలు ఉన్నాయి, అవి ఏం రకం మేకలు? మన లోకల్ మేకలేనా, ఎక్కడికి వెళ్ళినా వేరే ఎక్కడికి తెచ్చింది?
లోకలే, లోకల్ మేకలే.
ఈతకు ఎన్ని మేక పిల్లల్ని వేస్తాయి?
మూడు ఇస్తుంది, ఒకటి ఇస్తుంది.
మూడు కూడా ఇస్తుంది.
రెండు ఒకటి ఇస్తుంది.
ఉమ్. రెండు ఇస్తాయి. ఉమ్. ఈతకు రెండు మేక పిల్లలు రావాలంటే ఏం చేయాలా మరి? దానికి ఏమేమి చేయాలా, ఏమేమి తిండి పెట్టాలా దానికి?
మంచిగా మేపబడుతుంది వాటిని.
ఆ.
పిండి పిండి ఏమైనా పెట్టబడుతుంది, మంచిగా ఉంటుంది మేక, పాలు ఇస్తుంది మంచిగా, పిల్లలు మంచిగా అవుతాయి.
ఆ. ఆ. మంచిగా అయితే. ఆ, ఎన్ని నెలలకు ఒక ఈత వస్తుంది మేకది?
సంవత్సరం రెండు ఈతలు
సంవత్సరం రెండు ఈతలు. మీరు ఎక్కడ అమ్మేస్తారు మేకల్ని మరి? ఎన్ని రోజుల పిల్లల్ని అమ్మేస్తారు?
అమ్మేస్తాం.
ఆ.
పెద్దగా అయితే ఒక ఐదు ఆరు నెలలు అయితే అమ్మేస్తాం.
ఆ. మీరే తీసుకెళ్ళి అమ్మేస్తారా లేకుంటే ఎవరైనా వచ్చి తీసుకుంటారా?
మేము అమ్ముతాం కూడా పోయి, వాళ్ళు వస్తారు తీసుకొని కూడా పోతారు,
ఉమ్. లేక అవసరాన్ని బట్టి ఫలానా ప్రభు మేకలు మేపుతున్నాడు, అతని దగ్గర మేకలు ఉంటాయి, ఏమైనా ఫంక్షన్స్ గింత ఉంటే మీ దగ్గరకు వచ్చి తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఉమ్. మంచిగానే అంటారా మేకలు పెంచుకుంటే మంచిగా లాభం ఉన్నదంటారా?
లాభం ఉన్నది, మంచిగా లాభం ఉన్నది.
ఆ. ఇంటికాడనే ఉంచి మేపుతారు కదా కొందరు, అట్లా మేపాలనే ఆలోచన ఉన్నదా మీకు?
మేము ఇట్లనే మేపుతున్నాం కదా,
ఉమ్. ఎందరు మంది పని చేయబడతాయి ఇరవై మేకలకు?
ఇద్దరు ఉండబడుతుంది, పెండ పిండ తీయబడుతుంది, ఒకడు మేపబడుతుంది, ఇద్దరు ఉండబడుతుంది, ఇద్దరితోనే అవుతుంది పని దాన్ని,
ఇద్దరు ఉండబడుతుంది. ఒక్కొంత కాదు.
ఒకరితోనే కాదు.
ఉమ్. మీరు రోజు మేపాల్సిందేనా?
అవి మేపుడే రోజు
ఆ. ఉదయం ఎప్పుడు వస్తారు, సాయంత్రం ఎప్పుడు పోతారు?
పది గంటలకు పిలిచిపెట్టి ఐదుటికి కూడా పోతా.
ఉమ్. మేకలు మరి సతాయిస్తాయి అవి?
ఏ సతాయించాయి, ఒక గంట సేపు మేపితే ఎటు పోవు, అవి ఊరికాయి, అవి తింటాయి, ఎటు ఉరికాయి.
ఆ. అవే తింటాయి. ఆ. ఆ మేకలు ఈనేటప్పుడు, ఈనిన తర్వాత ఎలాంటి ఆహారం ఇవ్వాలా వీటికి, ఎలాంటి మేత పెట్టాలా వీటికి?
ఇదే మేత తింటాయి.
ఈనిన తర్వాత ప్రత్యేకంగా పెడతారు, ఏమేమి పెడతారు?
అవి పెడతాం అట్లా పిండి పిండి ఏదైనా పెడతాం. పిండి పిండి పెడితే మంచిగా పాలిస్తాయి ఈనితే.
పాలిస్తాయి. ఉమ్. ఇంకా మేకల్ని పెంచుకుంటే ఇంకా లాభం సాధించవచ్చు కదా, అంటే ఇంకా ఎక్కువ సంఖ్య పెంచాలని ఆలోచన ఉన్నదా మీకు?
ఉన్నది.
ఉమ్. ఈ వానాకాలం ఎక్కువ రోగాలు వస్తాయంటారు, నిజమేనా?
రోగం వస్తుంది అనగా మూడు నాలుగు నెలలు కొంచెం కష్టం ఉంటుంది మేపుడు, మళ్ళీ ఏముండదు ఇక.
ఆ, కష్టం. కొత్త వలన మేకల పెంపకం చేపట్టాలంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు? వాళ్ళు ఏ విషయాల్ని చూసి కొత్త మేకల్ని తెచ్చి పెంచుకోవచ్చు అంటారు?
పెంచచ్చు అట్లా అందరూ.
ఏమేమి చూసుకోవాలి వాళ్ళు?
మేపుడే సరిగా మేపితే అయిపోయి మనము
ఆ, మీరు ఇదే కొనసాగిస్తారా ఇక?
చేను సుఖ చేస్తాం.
చేను సుగా చేస్తారు, ఇది కూడా చేస్తారు. ఈ చేను చూసుకుంటే ఇది చూసుకుంటే ఏది మంచిగా ఉన్నది మీకు
ఇదే మంచిగా ఉంటుంది, మేకల మంచిగా ఉంటుంది, పైసలు ఉంటాయి ఎప్పుడు.
మేకల పెంపకం? ఆ, ఎప్పుడు ఉంటాయి పైసలు అవసరం ఉన్నదంటే ఎప్పుడన్నా అమ్మచ్చు.
కొండపోయి ఒకటి కొండపోయి ఇవాళ ఒక పిల్ల అమ్మినా ఐదు వేలు వచ్చినాయి, ఐదు వేలు వచ్చిన మందులు తీసుకున్నా, అంతం చేస్తున్నాయి వాడు పని, అంతే అదే పని.
ఆ, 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 ఆ. అదే పని చేస్తున్నారు. మీకు రోజు పైసలు ఉన్నట్టేగా. ఉమ్.
ఇవాడు సేట్ లేడు, వాడు లేడు, ఇక మనమే మేక ఒక అమ్మి మందులు తీసుకుంటే <laughs> అంతే.
ఉమ్. ఉమ్. ఆ. మంచిగానే ఉంటుంది. మేక పెద్దగా ఏదన్నా ఉన్నదంటే దాన్ని అమ్మాలనుకుంటే అమ్మేస్తుంది.
అమ్మేస్తాడు పిల్ల పోతుంది, పదివేలు దాకా సుఖపోతుంది, పది పన్నెండు వేలు దాకా పోతుంది.
కనీసం ఒక్క మేక ఎంత పోతుంది? ఆ. ఆ. మీకు ఎండాకాలం ఎక్కువ గిరాకీ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే పొచ్చమ్మలు ఉంటాయి, అప్పుడు పెళ్ళిళ్ళు ఉంటాయి.
దీప దీపావళి అయితే రేట్లు బాగా వస్తాయి ఇప్పుడు ఇక మిరుగుదాకా.
ఆ. ఆ.
ఇప్పుడు కొంచెం తక్కువ ఉంటాయి, మిరుగుదాకా ఫుల్ రేట్ ఉంటుంది.
తక్కువ ఉంటుంది ఆనాకాలం. ఉమ్.
పిల్ల ఉంటే సుఖ మస్తు ఐదారు వేలు, రేటు మేకకు.
ఉమ్. ఉమ్. మరి ఇప్పుడు తుమ్మకాయ పెడితే మేకలకు మంచిది అంటారు, మీరు పెడుతున్నారా తుమ్మకాయ?
పెడుతున్నాం కదా, తుమ్మ తింటాయి ఎండాకాలం ఫుల్ తింటాయి.
ఫుల్ తింటాయి, గడ్డి లేకున్నా కానీ ఆకులు లేకున్నా
తింటాయి అవి. తింటాయి తింటాయి తింటాయి.
ఇప్పుడు మేకలకు ఉప్పు పెడితే మంచిది అంటారు, మీరు ఉప్పు ఎప్పుడెప్పుడు పెడుతుంటారు?
పెడతాము నాలుగు రోజులకు, వారం రోజులకు పెడతాం. మంచిగా తింటాయి అన్నట్టు ఉప్పు పెడితే. పెడతాం.
రాసుడేనా, రాస్తారా లేకుంటే మీలే పెడతారా?
ఏ కిందికి వేస్తే అవి తింటాయి, అవే తింటాయి.
అవే తింటాయి,
గుళ్ళల్లో పెట్టని లేకుంటే ఈ రోడ్డుకు పెట్టేస్తే వేస్తే తింటాయి.
తింటాయి. ఇప్పుడు కొట్టమున్నా మీ కొట్టం ఎట్లా ఉంచుకోవాలా మేకలు మంచిగా ఉండాలంటే?
కొట్టము బురద కావద్దు, మంచిగా ఉండబడుతుంది కొట్టం. మనం ఇంటికాడ ఎట్లా ఉంటాం అట్లా ఉండబడుతుంది, అయితే మంచిగా ఉంటాయి మేకలు.
అంత మంచిగా సాఫ్ ఉంచబడుతుంది,
సాపు ఉంచబడుతుంది, బురద కావద్దు.
ఈ మేకల పెంటకు మస్తు గిరాకీ ఉంటుంది కదా, మేకల పెంట అమ్మేస్తారా మీరు, మీ చేనులోనే వేసుకుంటారా?
చేనులో వేస్తాం,
మీ చేనులోనే వేసుకుంటారు.
చేనులో వేస్తాం.
ఇప్పుడు రోగాలు కానీ ఏమన్నా వచ్చినప్పుడు పశువుల డాక్టర్ చూపిస్తారా లేకుంటే మీరే మందులు పోయి తీసుకొస్తారా?
మేము మందులు తీసుకొస్తాం, డాక్టర్స్కి తీసుకొస్తాం, చెప్తాం.
డాక్టర్ కూడా చూస్తాడు.
ఎక్క ఎక్కైతే వాళ్ళకి చెప్తాం డాక్టర్కి, అంటే మేమే మందులు తీసుకొచ్చి తాపుతాం.
ఇప్పుడు ఈ రెండేళ్లలో మీకు ఎంత లాభం వచ్చింది అనుకుంటారు అందాజా?
లాభం మంచిగా వచ్చింది, ఒక లక్ష రూపాయలు వచ్చింది. ఇప్పుడు నీరుడు సంది మేపుతున్నాయి అయితే ఇప్పటిదాకా.
ఇంక ఇరవై మేకలు ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయి ఉన్నాయి లక్ష రూపాయల పిల్లలు అమ్మినాను నేను ఇదివరకు దాకా.
ఆడుతూ పాడుతూ ఏమి టెన్షన్ లేకుండా చేస్తున్నారు.
ఏమి టెన్షన్ లేదు ఇక, పైసలు ఉన్నట్టే.
ఇట్లనే కొనసాగిస్తారా ఇది? మీకు ఏమన్నా పని ఉన్నప్పుడు వాళ్ళు మేపుతారు మరి, కైకిలోడు మేపుతాడా లేకుంటే మీ ఇంటోళ్ళేనా?
పిల్లడు మేపుతాడు.
దానికి ఆనందంగా ఉన్నారు మీరు మేకల పెంపకంతో, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటాయి.
మరి ప్రభు ఫోన్ నంబర్ చెప్తున్నాము. ఈయన మంచిగా తనకున్న భూమిని చేసుకుంటూ మేకలు మేపుకుంటూ లాభాలు సాధిస్తున్నారు. వారి ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఒకటి ఏడు తొమ్మిది రెండు మూడు ఒకటి. మంచిది ఆత్రం ప్రభు గారు, మీరు ఇట్లనే మంచి మేకల పెంపకంలో ఇటు వ్యవసాయంలో మంచి లాభాలు సాధించాలని కోరుకుంటూ మీ మేకల పెంపకం అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు మీరు మేకల పెంపకంలో అనుభవాలు గురించి బజారత్నూర్ మండలం జాతర్ల గ్రామానికి చెందిన ఆత్రం ప్రభుతో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది పి అశోక్. కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఎగుసం గురించిన పాట.
నేల తల్లి పైన మొక్కలే కాదు, మహావృక్షాలే కాదు, పక్షులు, జంతువులు అన్నిటికీ ఆ తల్లి గుడిలాంటిది, ఒడిలాంటిది. ఆ నేల తల్లి పైన ఉన్నటువంటి పళ్ళ చెట్లను ప్రతి మనిషి తిని ఎంతో ఆనందంగా, ఉల్లాసంగా పాడుకునే పాటనే ఈ ఏలో ఏలో ఎన్నియలో.
ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. జుంటు తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటు తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, అడవి తల్లి ఒంటి నిండా మొలిసిన మొగ్గలతో ముచ్చాటలాడుకుందామా.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. మర్రి చెట్టు కువుగులాడే ఊడల్ని పట్టుకొని,
ఊడల్ని పట్టుకొని ఊడల్ని పట్టుకొని
ఆ ఊడల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము,
ఉయ్యాలలుగుదాము ఉయ్యాలలుగుదాము,
ఆ పండు టాకులు దెంపి పల్లేరు ముళ్ళుతోని,
పల్లేరు ముళ్ళుకొని పల్లేరు ముళ్ళుకొని,
ఆకుల్ని మలిచి కుట్టి ఆవు పాలు పోసి,
ఆవు పాలు పోసి ఆవు పాలు పోసి,
పచ్చని పైరుల్ల నడుమ ఊట బావి కాడ పాలు పొంగించి వద్దామా.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. చెట్టు కొమ్మల్లో దాగినట్టి అల్లా నేరేడు పళ్ళు,
అల్లా నేరేడి పళ్ళు అల్లా నేరేడి పళ్ళు,
ముళ్ళ పొదల్ల ఉండే చిట్టి రేగు పళ్ళు,
చిట్టి రేగు పళ్ళు చిట్టి రేగు పళ్ళు,
ఆ చెట్ల కుబుగులాడే సీతాపలుక పళ్ళు,
సీతాపలుక పళ్ళు సీతాపలుక పళ్ళు,
ఆ పట్టుకుంటే రాలే పండిన పరికి పళ్ళు,
పండిన పరికి పళ్ళు పండిన పరికి పళ్ళు,
ఆ ఉసిరికాయలు తెంపి ఊరించుకుంటదింటు పల్లెల్లా ముదామురో.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల
నాకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. తూర్పున సూర్యుడు పడమాటింటికొచ్చి పడమా
పడమాటింటికొచ్చి పడమాటింటికొచ్చి
ఆ కొండాలన్నీ తల దిండుగా చేసుకొని
దిండుగా చేసుకొని దిండుగా చేసుకొని
నీలి నింగితోటి సుక్కలాకు కబురు చేసి
సుక్కలకు కబురు చేసి సుక్కలకు కబురు చేసి
అయ్యన్నేలమ్మకు తోడు రాత్రంతా ఉండమని రాత్రి
రాత్రంతా ఉండమని రాత్రంతా ఉండమని
వేకువ జామునలేసి కోడి పుంజులకు కూత పెట్టమందామురో.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో. జుంటు తేనెలు దొలుపుదామా, తీయని తేనెలు దాగుదామా, అడవి తల్లి ఒంటి నిండా మొలసిన మొగ్గలతో ముచ్చాటలాడుకుందామా.
ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరో, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదచ్చెరో,
చెట్టు కొమ్మల్లో జుంటు తేనె గూడు పెట్టెరో.
రైతుకు పశువులతోటే పని, వ్యవసాయం అంతా ఆ పశువులతోనే. ఆ ఎడ్లు లేకపోతే రైతుకు భుజం విరిగినట్టే. అయితే పోయి పోయి ఒక రైతు పోతుని తెచ్చుకున్నాడు అనమాట. పోనీ ఎద్దు ఖరీదు ఎక్కువ అని దున్నపోతుని తెచ్చుకున్నాడు. ఆ దున్నపోతు ఒక్క పని చేయదు. అది ఎంత సతాయించిందో ఈ పాట ద్వారా విందాం.
పోతన్నా దున్న పోతన్నా దీనిగొన్నా ఫలమేమన్నా, పోతన్నా దున్న పోతన్నా దీనిగొన్నా ఫలమేమన్నా,
పోతన్నా దున పోతన్నా దీని కొన్న ఫలమేమన్నా,
అరే పోతన్నా దున్న పోతన్నా దీనిగొన్నా ఫలమేమన్నా,
పోతన్నా దున పోతన్నా దీని కొన్న ఫలమేమన్నా,
నాగలి గడితేరన్నా ఇది నన్నే చూత్తదిరన్నా,
నాగలి గడితేరన్నా అది చూస్తది రన్నా.
అయ్యో నాగలి గడితే రన్నా, ఇది నన్నే చూత్తది రన్నా.
నాగలి గడితే రన్నా, అది నన్నే చూస్తది రన్నా.
మోటా కొడితే రన్నా, నా ముఖమే చూత్తది రన్నా.
మోటా కొడితే రన్నా, నా ముఖమే చూస్తది రన్నా.
అమ్మ మోటా గడితే రన్నా, నా ముఖమే చూత్తది రన్నా.
మోటా కొడితే రన్నా, నా ముఖమే చూస్తది రన్నా.
అరే పోతన్నా దున పోతన్నా, దీనిగొన్న ఫలమేమన్నా.
పోతన్నా దున పోతన్నా, దీని కొన్న ఫలమేమన్నా.
నమస్కారం.
ఇంతటితో ఇయలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.